ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 15వ అధ్యాయము. ఈ 15వ అధ్యాయంలో తులసి కథాప్రసంగమున రాజగు వృషధ్వజుని చరిత్రను వర్ణించటం మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 23వ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, సాధ్వీమణి తులసి భగవంతుడగు శ్రీహరికి పత్ని ఎలా అయింది? ఆమె ఎక్కడ జన్మించింది? పూర్వజన్మయందు ఆమె ఎవరు? ఆ సాధ్వీదేవి ఏ కులమును పవిత్రము చేసింది? ఈమె తల్లిదండ్రులెవరు? ఎట్టి తపప్రభావమున ప్రకృతికి అధిష్టాత భగవంతుడైన శ్రీహరి ఈమెకు పతిరూపమున ప్రాప్తించాడు? ఆ పరమప్రభువు పూర్తిగా నిస్పృహుడు కదా. అట్టి యోగ్యురాలకు దేవి వృక్షముగా ఎట్లా పరిణతి చెందింది? ఇది నా రెండవ ప్రశ్న. పరమ తపస్వి అయిన ఈ దేవి అసురుని చేతిలో ఏ విధముగా చిక్కుకొన్నది? ప్రభు, ఈ సందేహములన్నింటినీ దూరము చెయ్యండి. ప్రభు, నా సంశయములను కృపతో తొలగించండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, దక్షసావర్ణి అను పేరుతోటి ప్రసిద్ధుడు పుణ్యాత్ముడు అయిన ఒక మనువు ఉన్నాడు. భగవంతుడగు విష్ణువంశము నుండి ప్రకటితుడైన ఈ మనువు పరమ పవిత్రుడు, యశస్వి, శుద్ధమైన కీర్తి సంపన్నుడు, శ్రీహరి ఎడల అచంచలమైన శ్రద్ధ కలవాడు. అతని పుత్రుని పేరు బ్రహ్మ సావర్ణి. అతని అంతఃకరణము కూడా స్వచ్ఛమై ఉంటుంది. ధార్మిక భావములు కలవాడు. భగవంతుడగు శ్రీహరియందు శ్రద్ధాభక్తులు కలవాడు. బ్రహ్మసావర్ణి పుత్రుడు ధర్మసావర్ణి అను పేరుతో ఖ్యాతి పొందాడు. ఇతని ఇంద్రియములు ఎప్పుడూ నియంత్రించబడి ఉంటాయి. మనస్సు శ్రీహరి ఉపాసనయందు నిరంతరము లగ్నమై ఉంటుంది. ధర్మసావర్ణి నుండి ఇంద్రియ నిగ్రహము అలవర్చుకొనిన పరమ భక్తుడు రుద్రసావర్ణి. ఇతడు ధర్మసావర్ణి యొక్క పుత్రుడు. రుద్రసావర్ణికి దేవసావర్ణి కుమారుడుగా జన్మించాడు. ఇతడు పరమ వైష్ణవుడు. దేవసావర్ణి కుమారుని పేరు ఇంద్రసావర్ణి. తరువాత భగవంతుడగు విష్ణువు యొక్క అనన్య ఉపాసకుడైన ఇంద్రసావర్ణికి ఉషధ్వజుడు జన్మించాడు. భగవంతుడగు శంకరుని యందు ఇతనికి అపరిమితమైన శ్రద్ధ ఉన్నది. స్వయముగా భగవంతుడగు శంకరుడు ఇతని దగ్గర చాలా కాలము వరకు నివసించి ఉన్నాడు. ఇతని ఎడల భగవంతుడగు శంకరునకు తన పుత్రుని కంటే ఎక్కువ స్నేహము కలిగి ఉన్నది. రాజగు ఉషధ్వజునకు భగవంతుడగు నారాయణుడు, లక్ష్మీ సరస్వతులు వీరిలో ఎవరి ఎందునా అతనికి శ్రద్ధాభక్తులు లేవు.
అతడు దేవతలనందరినీ పూజించుట మానివేశాడు. అభిమానముతో మత్తుడై అతడు భాద్రపద మాసమునందు మహాలక్ష్మి పూజకు విఘ్నము కలిగిస్తున్నాడు. మాఘశుక్ల పంచమి నాడు సకల దేవతలు సరస్వతిని విస్తృతముగా పూజిస్తారు. కానీ ఆ నరేశుడు దానిలో పాల్గొనలేదు. యజ్ఞములను విష్ణు పూజను నిందించుట అతని స్వభావము. అతడు కేవలము భగవంతుడగు శివుని మీదనే శ్రద్ధ కలిగి ఉన్నాడు. అట్టి స్వభావము కల రాజగు వృషధ్వజుని చూసి సూర్యుడు, రాజా, నీ సంపదలు నశించుగాక అని అతనికి శాపమిచ్చాడు. భక్తుల ఆపదలను చూసి అశుతోషుడు, భోలానాథుడు, భగవంతుడైన శంకరుడు త్రిశూలమును చేతబట్టి సూర్యుని మీద విరుచుకపడ్డాడు. అప్పుడు సూర్యుడు తన తండ్రి అయిన కశ్యపుని వెంట తీసుకొని బ్రహ్మను శరణుజొచ్చాడు. శంకరుడు త్రిశూలమును తీసుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళాడు. శంకరుడు అనిన బ్రహ్మకు కూడా భయమే. అందువలన ఆయన సూర్యుని ముందుంచుకొని వైకుంఠమునకు బయలుదేరాడు. అప్పుడు బ్రహ్మ, కశ్యపుడు, సూర్యుడు ముగ్గురు కూడా భయభీతులై ఉన్నారు. ఆ మహానుభావులు ముగ్గురు సర్వేశ్వరుడు భగవంతుడైన నారాయణుని శరణుజొచ్చారు. ముగ్గురును తలలు వంచి భగవంతుడకు శ్రీహరికి ప్రణమిల్లారు. ఆ స్వామి ఎదుట తమ భయమునకు కలిగిన కారణమునంతా నివేదించారు. అప్పుడు భగవంతుడైన నారాయణుడు కృపాయత్త చిత్తుడై వారికి అభయమిచ్చాడు. భయభీతులైన దేవతలారా, స్థిరచిత్తులు కండి. నేనుండగా మీకు భయపడవలసిన అవసరము లేదు. ఆపదల సమయమున భయపడిన వారు ఎక్కడ నుండి నన్ను స్మరించినా వెంటనే వారిని చేరి నేను రక్షిస్తాను. దేవతలారా, సమస్త జగత్తుకు కర్తను భర్తను నేనే. బ్రహ్మరూపముతో సదా ఈ విశ్వమును సృష్టిస్తాను. శంకరుని రూపముతో సంహరిస్తాను. నేనే శివుడును, మీరు కూడా నా రూపమే. ఈ శంకరుడు కూడా నాకంటే వేరు కాదు. నేనే నానా రూపములు ధరించి స్పృజించుట పాలించుట చేస్తుంటాను. దేవతలారా, మీకు భద్రమగుగాక. వెళ్ళండి, ఇక మీకు భయము కలగదు. నేటి నుండి శంకరుని వలన మీకు భయము కలగదని నేను మాట ఇస్తున్నాను. సర్వేశ్వరుడు భగవంతుడైన శంకరుడు సత్పురుషులకందరికీ స్వామి. ఆయనను భక్తాత్ముడు, భక్తవత్సలుడు అని చెప్తారు. ఆ స్వామి ఎల్లప్పుడూ కూడా భక్తాధీనుడై ఉంటాడు. బ్రహ్మదేవ, సుదర్శన చక్రము, భగవంతుడగు శంకరుడు ఈ ఇరువురు నా ప్రాణముల కంటే కూడా అత్యంత ప్రియములు. బ్రహ్మాండమునందు వీరికంటే అధిక తేజస్సు గలవారు ఇంకొకరు లేరు. ఈ శంకరుడు కోరినచో కోట్ల కొలది సూర్యులను లీలగా ప్రకటితము చెయ్యగలడు. కోట్ల కొలది బ్రహ్మలను సృష్టించుటానికి కూడా అతనికి సంపూర్ణ సామర్థ్యము ఉన్నది.
త్రిశూలధారి భగవంతుడైన శంకరునకు ఏ కార్యము కూడా అసాధ్యము కాదు. అయినప్పటికీ అతడు బాహ్యజ్ఞానమును పట్టించుకోకుండా రాత్రింబవళ్ళు నా ధ్యానమునందే నిమగ్నుడై ఉంటాడు. తన పంచముఖములతో నా మంత్రములను జపించుట, భక్తితో నా గుణగానము చేయుట వీరికి స్వాభావికమైనది. నేను కూడా రాత్రింబవళ్ళు వీరి శుభమునే కోరుకుంటాను. ఎవరు ఏ విధముగా నన్ను ఉపాసించెదరో అట్లే వారిని అనుగ్రహించటానికి నేను తత్పరుడనవుతాను. ఇది నా నియమము. ఇంతలో భగవంతుడకు శంకరుడు కూడా అక్కడకు వచ్చాడు. ఆయన చేతిలో త్రిశూలమున్నది. వృషభారూఢుడైన ఆ స్వామి కనులు రక్త కమలములాగా ఎరుపెక్కి ఉన్నాయి. అక్కడికి చేరగనే అతడు వృషభము నుండి దిగాడు. భక్తితో వినమ్రుడై శాంతస్వరూపుడు, పరాత్పరుడు, ప్రభువు, లక్ష్మీకాంతుడు, భగవంతుడైన నారాయణునకు అతడు శ్రద్ధతో ప్రణమిల్లాడు. ఆ సమయమున భగవంతుడకు శ్రీహరి రత్నమయ సింహాసనము మీద విరాజమానుడై ఉన్నాడు. రత్న జటితములైన అలంకారములతో ఆ స్వామి శ్రీ విగ్రహము సుశోభితమై ఉన్నది. కిరీటము, కుండలములు, చక్రము, వనమాలతో ఆ ప్రభువు అనుపమ శోభను పొందుతున్నాడు. కొత్త మేఘములాగా ఆ ప్రభువు శ్యామకాంతితో వెలిగిపోతున్నాడు. ఆ దేవదేవుని పరమ సుందర విగ్రహము నాలుగు భుజములతో అలరారుతూ ఉన్నది. చతుర్భుజులైన అనేక పార్షదులు స్వచ్ఛమైన చామరలతో వీచుతూ ఆ వైకుంఠధాముని సేవిస్తున్నారు. నారద, ఆ స్వామి సకలాంగములు దివ్య చందనముతో అలేపనము చేయబడి ఉన్నాయి. అనేక విధములైన ఆభూషణములతో పీతాంబరమును ధరించి ఉన్నాడు. లక్ష్మీ చేత ఇవ్వబడిన తాంబూలము ఆ స్వామి నోటిని రంజింపచేస్తున్నది. అట్టి ప్రభువును చూసి భగవంతుడకు శంకరుడు ఆ స్వామి చరణములందు తన తలనిడి నమస్కరించాడు. బ్రహ్మ శంకరునకు ప్రణమిల్లాడు. అత్యంత భీతితో సూర్యుడు కూడా శంకరునకు నమస్కరించాడు. కశ్యపుడు అతిశయించిన భక్తితో ఆ స్వామిని స్తుతించి నమస్కరించాడు. తరువాత భగవంతుడకు శివుడు సర్వేశ్వరుడైన శ్రీహరిని స్తుతించి సభాసీనుడయ్యాడు. విష్ణు పార్షదులు శ్వేత చామరలను వీచుతూ ఆ స్వామిని సేవిస్తున్నారు. వారి మార్గాయాసము దూరము కాగా భగవంతుడకు శ్రీహరి అమృత సమానమైన అత్యంత మనోహర మధుర వచనములను పలికాడు. విష్ణు భగవానుడు పలుకుతున్నాడు, మహాదేవా, ఇక్కడకు మీరు వచ్చుటకు కారణమేమి? మీ కోపకారణమును చెప్పండి.
మహాదేవుడు చెప్తున్నాడు, భగవాన్, రాజగు ఉషధ్వజుడు నా పరమ భక్తుడు. నాకితడు ప్రాణము కంటే మిన్నగా ప్రియమైనవాడు. సూర్యుడతనికి శాపమిచ్చాడు. ఇదే నా కోపమునకు కారణము. నా దయకు పాత్రుడైన పుత్రుని శోకముతో క్రోధమును వహించి సూర్యుని సంహరించటానికి సంసిద్ధుడనైనాను. అప్పుడు అతడు బ్రహ్మను శరణుజొచ్చాడు. బ్రహ్మ సహితముగా ఇప్పుడితడు మీ శరణుయందున్నాడు. ధ్యానము లేక ప్రార్థనతో మీ శరణుజొచ్చిన వానికి ఆపదలు గాని సంకటముల ప్రభావము గాని వాని మీద పడనే పడదు. అతడు జరామరణములు సర్వదా లేనివాడవుతాడు. స్వామి, శరణాగతి యొక్క ఫలము ప్రత్యక్షముగా కనిపిస్తున్నది. దానిని గురించి నేనేమి చెప్పగలను? మీ స్మరణ చేతనే మానవుడు శాశ్వతముగా అభయమును పొంది మంగళమయుడవుతాడు. కానీ జగత్ప్రభు, ఇప్పుడు నా భక్తుని జీవనము ఎట్లు గడుస్తుంది? దయచేసి చెప్పండి. సూర్యుని శాపము వలన ఇతని సంపదలన్నీ నశించాయి. అతనిలో ఆలోచించుటకు, అవగతము చేసుకోవటానికి ఏ కొంచెము కూడా శక్తి లేదు. విష్ణు భగవానుడు అప్పుడు చెప్తున్నాడు, శంభో, దైవ ప్రేరణ వలన చాలా కాలము గడిచిపోయింది. 21 యుగములు గడిచాయి. వైకుంఠమునందు ఇప్పుడిప్పుడే ఒక్క గడియ కాలము సమాప్తమయ్యింది. అందువలన ఇప్పుడు మీరు శీఘ్రముగా మీ స్థానమునకు వెళ్ళండి. ఎట్టి పరిస్థితులలోనూ కాలము ఆగదు. అది ఎంతో భయంకరమైనది. ఈ సమయమున ఉషధ్వజుని మృత్యువు తనకాహారముగా చేసుకున్నది. ఇదే కాదు, అతని పుత్రుడు రథధ్వజుడు కూడా ఇప్పుడు జగత్తునందు లేడు. అతనికి ఇరువురు పుత్రులు ఉన్నారు. మహానుభావులైన వారి పేర్లు ధర్మధ్వజుడు, కుశధ్వజుడు. వారు పరమ వైష్ణవులు. సూర్యుని శాపముతో సంపదలను కోల్పోయి జీవితకాలమును గడుపుతున్నారని చెప్తున్నారు. ఇప్పుడు రాజ్యము కూడా వారి చేతులలో లేదు. లక్ష్మిని ఉపాసించట మాత్రమే వారి జీవిత ఉద్దేశ్యమయ్యింది. అందువలన వారి భార్యల గర్భము నుండి భగవతి లక్ష్మి తన ఒక కళతో ప్రకటిత అవుతుంది. అప్పుడు ఆ నరేసులిరువురు లక్ష్మితో సంపన్నులవుతారు. శంభో, ఇప్పుడు మీ సేవకులైన ఉషధ్వజుని శరీరము లేదు. అందువలన మీరిప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. దేవతలారా, మీరు కూడా మీ మీ స్వస్థానములకు దయచేయండి. నారద ఈ విధముగా పలికి భగవంతుడైన శ్రీహరి లక్ష్మితో కూడి సభ నుండి లేచి తన అంతఃపురమునకు వెళ్ళిపోయాడు. దేవతలు కూడా ఎంతో ఆనందముతో తమ తమ స్థలాలకు వెళ్ళారు. పరిపూర్ణతముడైన శంకరుడు అదే క్షణమున తపము చేసుకునే ఆలోచనతో వెళ్ళిపోయాడు. అధ్యాయం 15 సమాప్తము. 16వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.